ఘనమైన నామములు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. అందరు క్షేమంగా ఉన్నారుగా, భద్రంగా ఉన్నారు కదా. మీ అందరికీ రాత్రికాలం మంచి విశ్రాంతి దయచేసి ఉదయాన్నే మీరందరూ కూడా దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి మీ జీవితాల్లో ఆనందం సంతోషంతో నింపాలని నేను ప్రభుపేట ప్రతిరోజు మనవి చేస్తున్నాను. కాబట్టి బైబిల్లో ఒక మాట ఉంది కదా, నీ హృదయమును భద్రంగా కాపాడుకోమని ప్రభు చెప్తున్నాడు. ఎందుకంటే నీ హృదయాన్ని భద్రంగా నువ్వు కాపాడుకుంటే, దేవుని యొక్క భద్రంగా కాపాడుకుంటే నీ జీవితంలో జీవధారలు బయలుదేరుతాయి. నువ్వు జీవధారల కోసం ఆశపడుతున్నావా? నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకొనుము. నాకు ప్రియ సహోదరుల, సో అందరు కూడా ఈరోజు దేవుని వాక్యం ఎదురు చూస్తున్నారు కదా, వాయిస్ వినపడుతుందా? మన అందరు కూడా మీరు సిద్ధపడి త్వరగా వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాక్యం ధ్యానిస్తాం. సో ఈరోజు కూడా మనం బైబిల్లోంచి ఒక దేవుడు ఒక ప్రత్యేక మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం 128వ కీర్తన, 128వ కీర్తన 3వ వచనం. If you have the Bibles in your hand, please turn to the word of God. కీర్తనల గ్రంథము 128వ కీర్తన 3వ వచనం నేను చదువుతాను. అందరూ కూడా అది ఉన్నదో లేదో అని మీరు పరీక్షించి గమనించమని ప్రార్థన చేస్తున్నారు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె ఉండును, నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. దేవుడు ఈ మాటను దీవించును కాక. సో ఈ బైబిల్లో ఈ చదవబడిన వాక్యాల్లో రెండు మాటలు దేవుడు మాట్లాడాడు. ఒకటేంటంటే ఫలించు ద్రాక్ష చెట్లు, రెండోది ఒలివ మొక్కలు. ఎందుకు ద్రాక్ష చెట్లు ఒలివ మొక్కలు వాళ్ళే నీ కుటుంబాలు ఉంటాయని చెప్తున్నారని దేవుడు. ద్రాక్ష చెట్టు ఒలివ చెట్టు అవి ఫలించుటకు మరియు సమృద్ధికి సూచనగా బైబిల్లో వాడబడినాయి. Praise the Lord. మీ జీవితాలు చాలామంది అనుకుంటూ ఉండరు, ఎంతమంది లైవ్లో చూస్తున్నారో, అయ్యా మా జీవితాన్ని ఫలింపు చేయమని నువ్వు ప్రభువుని కోరుకుంటున్నావా? అలా కొంతమంది జీవితాలు అయ్యా మా జీవితాలు సమృద్ధి కావాలని నువ్వు కోరుకుంటున్నావా? సో సమృద్ధి ఫలించి సమృద్ధికి సూచనగా ఒలివ చెట్టు, ద్రాక్ష చెట్టు, ఒలివ మొక్కలను దేవుడు బైబిల్లో వాడబడినవి. కాబట్టి నువ్వు ఫలించేందుకు ఆశపడుతున్నావా? నువ్వు ధన్యుడు, ధన్యురాలు. నువ్వు ఎలా ఫలించాలంటే దేవుడు మాట్లాడు. బైబిల్లో ఒక మాట ఉంది కదా, బైబిల్లో వాయిస్ వినపడుతుంది. బైబిల్లో ఒక మాట దావీదు భక్తుడు అంటున్నాడు. ఏది? కీర్తనల గ్రంథం 52:8 వచనంలో మీరు నోట్ చేసుకున్న తర్వాత వినండి. 52:8లో దేవుడు భక్తుడైన దావీదు ఒక మాట మాట్లాడుతున్నాడు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉంటాను అంటున్నాడు. ఎందుకు పచ్చని ఒలివ చెట్టు అంటే, పచ్చని ఒలివ చెట్టు అనగా పచ్చని ఒలివ చెట్టు అనగా అది సమృద్ధికి దీవెనకి సూచన. మా ప్రియ సహోదరులారా, నా తమ్ముళ్ళు, చెల్లెలు, అన్నలు, అక్కలు, ఎంతమంది దేవుని వాగ్దానం వింటున్నారు, మీరు దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉండటాన్ని ఆశపడుతున్నావా? నువ్వు ధన్యుడవు, ధన్యురాలు. ఎందుకంటే పచ్చకంటే ఏమంటారో తెలుసు కదా. పచ్చదనం ఏంటంటే అందరూ ఏమంటారు కదా, అయ్యా మీ జీవితం పచ్చగా ఉండాలని ఆశపడుతున్నావా? పచ్చదనం ఏంటంటే దేవుని యొక్క దీవెనలకి సమృద్ధికి సూచన. సో నువ్వు దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె నువ్వు ఉండాలని ఆశపడుతున్నావా? నువ్వు దేవుని నుంచి దీవెనలు పొందుకుంటావు. సో చాలామంది అనుకోవచ్చు, అయ్యా మా జీవితాల్లో ఎలాగ మా కుటుంబాల్లో మేము మీరు ఫలించిన ఆశపడుతున్నావా? ప్రభు చిత్తం ఏంటంటే నీ కుటుంబంలో ఎవరుంటారు? నీ భార్య, పిల్లలు ఉంటారు కదా. సో దేవుని చిత్తం ఏంటంటే మీ భార్య పిల్లలు బహుగా ఫలించి మీ జీవితాలు ఆనందం సంతోషంలో ఉండాలని ప్రభువు కోరుకుంటాడు. కానీ కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే అపవాది మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో ప్రవేశించి మీలో ఉన్న ఆనందాన్ని సంతోషాన్ని తీసివేసి భార్య మాత్రమే గొడవలు, పిల్లల మధ్య గొడవలు సృష్టించి మీలో అంటే ఆనందాన్ని సంతోషాన్ని హరించి వేస్తున్నాడు, అంటే తీసివేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు మీకు మంచి, మీకు శాంతి సమాధానము మీకు కావాలా? మీ కుటుంబాల్లో సమృద్ధి గురించి ఆశపడుతున్నావా? మీ కుటుంబాలు ఫలించుని ఆశపడుతున్నావా? దేవుని మాట ఏ మాట ఈరోజు మనతో ప్రభు మాట్లాడుతుంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు ఎందు, ఏ త్రోవలో మన ప్రభు త్రోవలందు నడిచేవారు దేవుడు వాళ్ళ కుటుంబాన్ని, ఆ కుటుంబాలు, ఆ కుటుంబంలో ఉన్న భార్యని, వాళ్ళ కుటుంబాల్లో ఉన్న పిల్లల్ని దేవుడు బహుగా బహుగా ఫలించేలాగా దేవుడు చేసి మీ జీవితాలు ఆనందము సంతోషంతో దేవుడు నింపాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. మీరు నా ప్రియదేవులు దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు నీ జీవితంలో ఆనందం కోల్పోయావా? సమాధానం కోల్పోయావా? అయ్యా సంతోషం లేదా మీ జీవితాల్లో? సంతోషం లేకుండా నువ్వు ఒంటరిగా ఉంటున్నావా? మీ భార్య పిల్లల మధ్య గొడవలతో ఉంటున్నావా? నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి సంపూర్ణంగా ప్రభు మార్గంలో త్రోవలో నువ్వు పయనించినట్టయితే దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే నీ కుటుంబాల్లో ఉన్న నీ భార్య, నీవు, నీ భార్య పిల్లలు వాళ్ళు ఫలించే ద్రాక్షవల్లిగా, ఫలించే పచ్చని ఒలివ చెట్లాగా ఉండి దేవుడు మిమ్మల్ని ఆనందం సంతోషంతో నింపి దేవుడు మీ జీవితాల్లో ఫలించి సమృద్ధి దయచేయును గాక. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. చిన్న పాట, ఒక పల్లవి, ఒక పాట పాడతా, ఒక పల్లవి ఒక చరణం పాడతాను. అందరు కూడా మీరు వినండి. ఇవన్నీ కూడా మీ క్రిస్మస్కి రిలీజ్ చేస్తాను, వినండి. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నాకు లేమి లేనే లేదు, అపాయమేమియు రానే రాదు. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. కరువులో కష్టాలలో యేసే నన్ను నడిపించును. కరువులో కష్టాలలో యేసే నన్ను నడిపించును. యేసే నన్ను బలపరచును. యేసే నన్ను బలపరచును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. నా యేసుని కృప వలన సమస్తము సమకూడి జరుగును. ఓ దేవా, ఓ ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల యేసయ్య, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఇంతవరకు ప్రభా నాయన దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి ప్రభా అయ్యా మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా దేవుని బిడ్డలు ఎవరైతే ప్రభా నాయన అయ్యా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రభా ఆయన త్రోవల్లో పయనించే బిడ్డలందరికీ ప్రభా నాయన వాళ్ళ కుటుంబాల్లోని భార్య, కుటుంబాల్లో ఉన్న అయ్యా భార్య పిల్లలకు ప్రభా నాయన, యజమానికి ప్రభా నాయన శాంతి సమాధానం కలుగజేసి ప్రభా నాయన వాళ్ళు ఫలించే ద్రాక్ష చెట్టు ఒలివ మొక్కలు ప్రభా ఉంటారని ప్రభా ఇచ్చిన వాగ్దానం బట్టి మీకే వందనాలు స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. ఈరోజు లైవ్లో ఎంతమంది దేవుని బిడ్డలు ప్రభా, దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరూ ప్రభా నాయన వాళ్ళు ఫలించి సమృద్ధి కోరుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలకు ప్రభా నాయన అయ్యా వాళ్ళకి నాయన వాళ్ళ జీవితాల ప్రభా నాయన అయ్యా శాంతి సమాధానం దయచేసి ప్రభా నాయన అయ్యా ఫలించే విధంగా ఉండి ప్రభా నాయన వాళ్ళ జీవితాల ప్రభా నాయన సమృద్ధి దయచేసి ప్రభా నీ నామ శాశ్వతకు చేయుటకు సహాయం చేయండి యేసయ్య. అనారోగ్యం బిడ్డ ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా యేసు నామములో సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. ఆయన ఎవరైతే ప్రభా ఈరోజు ఎవరైతే ప్రభా వాళ్ళ పనుల్లో ప్రభా ఉద్యోగాల్లో బిజినెస్లో చేసిన ప్రతి ఒక్క దేవుని బిడ్డలు ప్రభా నాయన ఆయా వాళ్ళ యొక్క ఆయా పనిని ఆయా వాళ్ళ బిజినెస్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా నాయన. ఒంటరిగా ప్రభా భార్య భర్తని పిల్లల్ని ఆయా అన్నదమ్ముల్ని ప్రభా అక్కచెల్లెల్ని కోరి ఒంటరిగా ఉన్న మూలుగుతున్న బిడ్డలందరూ ప్రభా నాయన నీవు నాయన ఆదరణకర్తగా ఉండి వాళ్ళ జీవితాలు ప్రభా నాయన శాంతి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి ప్రభా. ఘనత మహిమ ప్రభావాలు నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Thank you, my dear brothers and sisters. We meet you tomorrow morning at 6:30. Be blessed. God bless you all.